సరే అండి, టైం ఏమో 11:40 అయింది.
ఆగు ఆగు గ్యాస్.
మా తమ్ముడు మా నాన్నతో ఏం చేయించారు చూడు, ఏం చేస్తున్నారు చూడండి వీళ్ళు. ఈయన గారికి ఇప్పుడు ఆకలి అవుతుందంట.
ఈడు నన్ను అసలు వదిలిపెట్టట్లేదండి.
అన్నం తినమంటే ఆహా కాదు, బ్రెడ్ ఆమ్లెటే కావాలంట.
తిన్నాడు ఆల్రెడీ, అన్నం తిన్నాడు, అయిపోయింది, అది అరిగిపోయి ఇప్పుడు మళ్ళీ ఆకలి అవుతుంది అంటాడు. సరే అన్నం తినిపిస్తా అంటే ఆహా, మళ్ళీ దాంట్లో సెలక్షన్ ఇప్పుడు ఖచ్చితంగా బ్రెడ్ ఆమ్లెట్ కావాలంట. మళ్ళీ అమ్మకి ఆగు, నూనె పోయిందా కొంచెం, మరి ఇప్పుడు ఖచ్చితంగా నాకు బ్రెడ్ ఆమ్లెట్ అయితే తింటానని ఇప్పుడు నన్ను అసలు వదిలిపెట్టట్లేదు. ఇంకా ఇప్పుడు చేసి చేయాలంట. నైట్ 11:30 అయింది టైం.
మళ్ళీ ఏం చేస్తున్నావు తమ్ముడు?
ఆగు, మనకు వచ్చింది అంతంత మాత్రం, నువ్వు మళ్ళీ మధ్యలో ఏమనకు. ఆగు.
తమ్ముడు క్యాబ్ దివా ఇక్కడ వస్తుంది,
ఎవరైతే నాకు కలుపుతారు.
అదే
అరే మరి అక్కడ ఆకలి అవుతుంది.
అన్నం ఉంది, అన్నం తిను.
అరే
బాగా ఆకలి అయితే ఏదంటే అది తినరు, టైం వేస్ట్ చేయదు.
క్యాబ్ పెట్టవా ప్లీజ్. ఓకే వీడియో దిద్దురా అయితే. క్యాబ్ పెడతావా వీడియో తీస్తావా? నేను నెత్తి మీద పెడుతున్నా అయితే.
బ్రెడ్ ఎట్లా వేస్తారు?
చేతులు.
ఏం అనుకోవచ్చు
ఇప్పుడు మా అమ్మని లేచి బ్రెడ్ ఆమ్లెట్ చేయమంటాడు. అమ్మకి అదగట్లేదు, అందుకే నాన్నదిగా.
నాలుగు
కొంచెం
ఏమో స్టవ్ చిన్నగా వస్తుంది. ఇప్పుడు ఇట్లా ఇట్లా పెట్టాలా? ఇప్పుడే పెట్టాలా మమ్మీ?
అమ్మ ఇట్లా ఇప్పుడే పెట్టాలా అంటున్నాడు నాన్న. ఇప్పుడే వేసారు,
పెట్టమను.
పెట్టారంట
ఏం చేస్తున్నారు?
Bread omelette.
వేస్తున్నారు నిజంగానే? అమ్మ తినొచ్చు కదా, ఇక నైట్ ఇందాక తినమని చెప్పినా నీకు. నీకు రెండోసారి పెట్టుకొని చెప్పిన అన్నం
అదే నువ్వు
నిజంగా వేస్తుందా నాది ఇప్పుడు? నిజంగా
అవును.
అన్నం తినమంటే తినలేదు. ఇప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నారా? మంచిగా చేసారా? స్టవ్ నిండా పోసారా? మీ అన్ని క్లీన్ చేసిన స్టవ్ అంతా.
ఇది ఏదో ఉంటుంది కదా, దీనికి తీసేది. అది కాకుండా, అది కూడా కాకుండా
ఇదే ఇదే
స్టీల్దా? ఇక్కడ అక్కడ అగ్గండి అగ్గండి అక్కడ ఎక్కడ ఉంచుకొని అమ్మ తీస్తున్నారు.
ఉల్టా వేసారా?
ఏమో
అదే వేస్తున్నారు.
కట్ అయింది. తుమ్మలకి పడిందండి. అప్పుడు నేను ఎక్కొచ్చా.
ఏ తమ్ముడు ఎవరికి అనుకుంటున్నావు?
నాకు
12 అవుతుంది టైము.
నాన్నకి.
ఇప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుంటూ కూర్చున్నారా?
కాదు
అవును నాన్నకి.
కాదు నాకు
దీవే అన్నం ఉంది తినొచ్చు కదా, ఇప్పుడు 12 అప్పుడు నీకు బ్రెడ్ ఆమ్లెట్ కావాలా?
ఇది మళ్ళీ పోతాను. కానీ ఏ టైం అయినా పిల్లగాళ్ళు పిల్లలు అడిగితే ఏ టైంకైనా.
దీవెన్ ఒక్క చాలు చెప్పి నైట్ తింటే అరగదు.
తమ్ముడు అక్కడ జానంట.
యాక్చువల్గా నేను కూడా
ఒక్కటే వేసుకుంటున్నా.
అదే చెప్పిన, ఈ టైంలో వద్దు deevena అంటే లేదు లేదు కొంచెం ఏం నాన్న పాపం.
అరగదు, అందులో సగం
ఇక పిల్లలకి వాళ్ళకి ఆకలి అయిన టైంలో మనం ఏదైనా చేసి పెట్టచ్చు, ఏం కాదు. ఎంత టైం అయినా కానీ పిల్లలు ఆకలితో పడుకుంటే నిద్ర పట్టదు. నాకైతే అసలు పట్టదు. వీళ్ళు deevena కానీ దీవెన బాబు కానీ
అంత సీన్ లేదు గాయస్. ఇప్పుడు వీడు ఎందుకు అడుగుతున్నాడు చెప్పనా? ఫోన్ తీశారు కాబట్టి.
అట్లా అంత సీన్ లేదంటే నీ నన్ను ఆకలి చూస్తే నేను తినకుండా పడుకుంటే నేను అసలు ఇది ఊరుకుంటానా ఆకలితో?
ఆహా వాడు తమ్ముడు నీకు రియల్గా చెప్పించుడు, నీకు నిజంగా ఆకలిస్తుందా?
అంటే ఉత్తకు కూడా అవుతుందా?
ఆయన ఫోన్ తీస్తే ఆకలి అవుతుంది పండుకోద్దని. తమ్ముడు
కాదు, ఆకలి వాడు ఫస్ట్ ఇందాక 9:30 9 అప్పుడు 9:30 అప్పుడు కొంచెమే తిన్నాడు, ఒకసారి పెట్టించుకోడు. అప్పటికే అన్నా కూడా నేను, అమ్మ కూడా అన్నది ఓకే బాగా వేసింది చాలు. ఈ బ్రెడ్ ఆమ్లెట్ ఇవి అన్నీ మన కాదు, ఫారెన్ ఫారెన్ ప్లేట్. ఏ ప్లేట్ లేవుగా అక్కడ ఉన్నది చూడు, అక్కడ
ఇగో
వద్దా ఇట్లనే
అట్లా కాదు అట్లా కాదు, ఫోన్ చేయాలిగా.
ఇట్లా
ఇంకేం ఫోన్
అమ్మ వీళ్ళు చూడు ఒకసారి ఎట్టెత్తున్నారా?
వెరైటీ
ఎట్లా అట్లా వేసుకోండి. ఇక
ఇగో ఫోన్ చేయకుండా సార్, ఫోన్ చేయకుండా.
అమ్మ నువ్వు ఇట్లా ఫోన్ చేస్తున్నా ఇట్లా ఫోర్ వైపులు.
ఇట్లా గంటతో ఇట్లా పెట్టమను పీసెస్ లాగా, తినడానికి ఈజీగా ఉంటుంది.
తమ్ముడు ఇట్లా తినలేవురా, ఆమ్లెట్ వేరే వచ్చింది బ్రెడ్ వేరే వచ్చింది,
చాకుతోనైనా కట్ చేసుకో మరి పీసెస్. అట్లా ఎట్లా తింటా మూతి నిండా అంటిద్ది.
కానీ ఇట్లా పెడితే కట్ చేస్తున్నా.
స్పూన్తోనైనా ఇట్లా అనొచ్చు, గంటతోనైనా అనొచ్చు, అట్లా కడతాం.
వేడిగా ఉంటది.
టైం ఎంత తెలుసా? ఇప్పుడు 12 అవుతుంది టైం.
అవును, మేము అనుకుంటాం.
కూడా మనకి అంటున్నాను.
స్కూల్ పొమ్మంటే పోవట్లేదు ఎక్కువ. టీచర్ చూడండి, గౌతమ్ మోడల్ స్కూల్ వాళ్ళు ఎవరైనా ఉంటే క్లాస్ టీచర్ చూడండి, ఇట్లా చేస్తాడు ఇంట్లో.
గ్యాస్ చూడండి మా తమ్ముడు.
మంచిగా. ఇప్పుడు చెప్పు డైలాగులు,
నిద్ర వస్తుంది.
ఇప్పుడు చెప్పు డైలాగులు.
నాన్న తమ్ముడికి వద్దంటే మీరే తినేసేయండి. వాడు జుట్టు వాడు జుట్టు తింటు.
ఎట్లా చేసిండు నాన్న?
సాసీనా
మంచిగా చేసిండు. సాసొద్దు, జలుబు చేస్తుంది అసలు అన్న.
సాసు.
వద్దు వద్దు.
వద్దా? అవును, ఈ టైం కొంచెం మరి అట్లా దగ్గర పెట్టించాను.
నోటితో
ఎట్లా చేసిండు నాన్న? మంచిగా చేసిండా? స్మెల్ టేస్ట్ అది కాదు, అది స్పైసీది,
కావాలా తమ్ముడు?
స్పైసీ బాటిల్లోది, స్వీట్ ఏమో అది ప్యాకెట్లోది. కొంచెం లైట్గా ఒక 2-3 డ్రాప్స్ చాలు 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 చాలు.
వామ్మో, అమ్మా, నువ్వెక్కడి నుంచి వచ్చినావు? గింత ప్రపంచం నుంచి వచ్చినావా?
గింత ప్రపంచంలో
నాన్న మీరు నవ్వండి.
వాడు తినేంతసేపు దీవెన టైం అంతా.
చూడండి గాయస్ అసలుకి ఎంత వేసుకుందో నైట్ పూట. నాన్న లైట్ లైట్ వేస్తున్నాడు, మొత్తం వేస్తున్నారు ప్యాకెట్లో మొత్తం. కదా తమ్ముడు? ఈటింగ్.
బ్రెడ్ కూడా తిను. బ్రెడ్ ఏంది అడుగునా టోస్ట్ అయిందా?
అమ్మ నువ్వు ఇట్లా ఫోల్డ్ చేస్తావుగా ఇట్లా
నాన్న చేయడం రాదు.
4 వైట్లు కాదు, ఇది అట్లా ఉండదు.
అట్లాగే చేస్తుంది అమ్మ.
ఇది కూడా దాని పైకి ఇట్లా వేసి కార్నర్స్
అట్లే చేద్దాం అనుకున్నా. మనకి ఏదో ఒకటి అయినా ఆయనకి బ్రెడ్ ఆమ్లెట్ కావాలంతే.
ఏదో ఒకటి అంటే నీ మొహానికి
వాడికి వేరే వేరే ఆమ్లెట్ ఇచ్చి ఉత్తి బ్రెడ్ ఇచ్చిన
తింటాడు.
అక్కకి వద్దా?
ఎట్లుంది టేస్ట్?
నీకు వద్దా?
నాన్నకి ఒక పీస్, నీకు అంత అరగదు, డైజెషన్ అవ్వదుగా.
అమ్మ నాకు వద్దు. ఇది గాలి బాగా వస్తుంది బయట నుంచి.
ఓకేనా?
నాన్నకి ఇలాంటివి చాలా ఇష్టం.
అన్న రెండోసారి పెట్టుకోవన్నా, నాకు తెలిసి ఇట్లా చేస్తాడు. ఇందాక ఫస్ట్ కొంచెం పెట్టించిన తినలేదు.
అయినా వాడు బ్రెడ్ జాము తిన్నాడుగా,
బ్రెడ్ జామ్ తిన్నాడు, మామిడికాయ తిన్నాడు,
ఎప్పుడు?
చెప్పిండుగా ఇందాక.
ఈవినింగ్.
అన్నం మాత్రం తిండు, మిగిలినవన్నీ తింటాడు.
మామిడికాయ తిన్నాడు, బ్రెడ్ జామ్ తిన్నాడు, ఈ బ్రెడ్ ఆమ్లెట్ తింటాడు, అన్నం కొంచెమే తిన్నాడు.
బిస్కెట్స్ ఉంటే తింటాడు, చాక్లెట్స్ ఉంటే తింటాడు, ఫ్రూట్స్ కూడా తింటాడు బాగానే. అన్నం మాత్రం తినడు, అది పెరుగన్నం. నాన్ వెజ్ అయితే తింటాడు మళ్ళీ మంచిగా. వెజ్ తిండు వాడికి, వెజ్ అసలు పడదు.
తమ్ముడు నేను ఇప్పుడు ఓన్లీ వెజ్ స్కూల్లో వేస్తే నువ్వు ఉండగలుగుతావా? నాన్ వెజ్ తెచ్చుకోవచ్చు ఆ స్కూల్కి?
అయినా మనం పెట్టంగా నాన్ వెజ్ స్కూల్ ఓన్లీ
బిర్యానీ పెట్టినావు ఎదిబిలో ఉన్నప్పుడు. ఇంకా చికెన్ మటన్ ఎట్లా పెడతావు? చికెన్ బిర్యానీ పెట్టినావు, పెట్టలేదు అప్పుడు?
ఇదంటే దగ్గర పక్కనే కాబట్టి మన ఇంటి పక్కన తెచ్చు.
అమ్మా.
మార్నింగ్ వంట చేసి పెట్టాలి. ఈ బాక్స్ కూడా మార్నింగ్ తీసుకెళ్ళాలి ఇక్కడ స్కూల్కి.
వద్దు తమ్ముడికి వేరు వేరు పెట్టు.
చూడండి ఇంత టైం అయింది, 12 అయింది ఇప్పుడు.
అమ్మ నాలాగే తమ్ముడికి కూడా వేరు వేరు పెట్టు, అయిపోయింది.
ఓకే.
అప్పుడు నీకు సప్పకుండా ఉండకుండా ఉంటుంది. ఊహు ఏంటి అట్లనే తినాలి నువ్వు. బాయ్.